అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా మేడారంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మల ఆదివాసీల మ్యూజియం చూద్దాం రండి. ఈ మ్యూజియం జాతర సమయంలో ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే రాజు వేటకు వెళ్ళినప్పుడు సమ్మక్కను అడవిలో గుర్తించి ఆమెను తన ఇంటికి తీసుకొని వచ్చి పెంచి పెద్ద చేసిన విధానము, ఆమెకు వివాహం జరిపించడం అంతా కూడా ఇక్కడ మనం బొమ్మల రూపంలో చూడవచ్చు. ఈ బొమ్మలు కూడా చాలా అంటే చాలా న్యాచురల్గా ఉన్నాయండి. ఆ తర్వాత ఆమె వనదేవతలలో కలిసిపోయిన విధానం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వెనక గోడలపైన గ్రామీణ జీవితాన్ని చిత్రీకరించే పెయింటింగ్స్ ఉన్నాయి. గ్రామంలో ఉండే ఇల్లు, పచ్చని పొలాలు, చెట్లతో కూడిన గ్రామీణ వాతావరణం అంతా కూడా మనం ఇక్కడ చూడవచ్చు. జాతర సమయంలో ఈ మ్యూజియం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తెరిచే ఉంటుంది. ఎంట్రన్స్ టికెట్ ఫీ 10 రూపీస్ మాత్రమే ఉందండి. మేము వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ ఫీ ఏం లేకుండే, ఎందుకంటే మేము జాతర స్టార్ట్ అవ్వడానికి కొంచెం ముందుగానే వెళ్ళాము. మేము ఎప్పుడూ కూడా సమ్మక్క సారలమ్మలు గద్దెల మీదకి వచ్చినప్పుడే వెళ్తాము. అప్పుడు జనాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల మాకు ఈ మ్యూజియం సందర్శించడానికి ఎప్పుడు సమయం లేకుండే. అందుకే ఈసారి మేము కొంచెం ముందుగానే వెళ్ళాము. రిటర్న్లో మేము వచ్చేటప్పుడు ఈ మ్యూజియం చూసామండి. చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా ఈ మ్యూజియం ద్వారా మేడారం జాతర యొక్క చరిత్ర, గిరిజనుల సమాజం యొక్క సాంస్కృతిక వైభవం గురించి సందర్శకులకు అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా కొత్త తరానికి గిరిజన సంస్కృతిని పరిచయం చేసే మార్గంగా ఇది పనిచేస్తుంది. ఈ మ్యూజియంలో గిరిజన సంస్కృతి, జీవన విధానం, చరిత్ర, సాంప్రదాయాలకు సంబంధించి అనేక వస్తువులు మ్యూజియంలో ప్రదర్శనకుంటాయి. వివిధ రకాల గిరిజన తెగల వారు వాడినటువంటి వస్తువులు, ఆయుధాలు, వ్యవసాయ పనిముట్లు, ఆభరణాలు, దుస్తులు, వారి జీవనశైలిని చిత్రీకరించే ఛాయాచిత్రాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా సమ్మక్కల కాలం నాటి వస్తువులండి. అప్పుడు వాళ్ళు ఉపయోగించినటువంటి కత్తులు, వ్యవసాయ పనిముట్లు అన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు.
ఇక్కడ ఆయుధాలు, వారు ఉపయోగించిన వస్తువు సామాగ్రిలన్నీ కూడా ప్రదర్శనకు ఉంచారు. ఇక్కడ కనిపించే వస్తువులన్నీ కూడా గిరిజనుల తెగల వాళ్ళు వాడినటువంటి వస్తువులేనండి. ముఖ్యంగా కుటుంబంతో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి మా ఇంట్లో ఎవరో ఒకరు తప్పిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జాతర సమయంలో, అంటే సమ్మక్క సారలమ్మలు గద్దెల మీదకి వచ్చినప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా తప్పిపోవడం అనేది జరుగుతుంటుంది. మా ఇంట్లో అయితే ప్రతిసారి మా డాడీ తప్పిపోతుంటారు. చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు జాతర స్టార్ట్ అవ్వడానికి ముందే కనుక వెళ్ళుంటే ఖచ్చితంగా ఈ మ్యూజియం చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేసింది, సబ్స్క్రైబ్ చేసుకోండి.